శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు అయితే వారాహిదేవి నవరాత్రి తొమ్మిది రోజుల పాటు అయితే జరుపుకుంటామండి. ఈ తొమ్మిది రోజులు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలానే పెట్టవలసిన నైవేద్యాలు, పాటించాల్సిన నియమాలన్నీ అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అర్థమవుతుంది. వీడియో లెంత్ అనుకోకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రతిరోజు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ విగ్రహం ఉంది కాబట్టి అభిషేకానికి అన్ని సెట్ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. పంచామృతాలు, పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ అయితే అభిషేకానికి అయితే రెడీ చేసుకున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి, విగ్రహం లేకపోతే నార్మల్గా పూజ ఎలా చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎవరి దగ్గర విగ్రహం ఉంటే ఎలా చేయాలన్నది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తాను, విగ్రహం లేకుండా ఎలా చేయాలన్నది అయితే. నేను ఇక్కడైతే ఒక పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం కింద ఆల్రెడీ క్లీన్ అయితే చేసుకొని ఒక పీఠం వేసుకొని పీఠం మీద ఒక క్లాత్ అయితే పరుచుకున్నానండి. క్లాత్ పరుచుకొని మూడు గిప్పులు బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని ఈ విధంగా పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. మీ దగ్గర వారాహి అమ్మ ఫోటో లేకపోతే వారాహి అమ్మగా భావించి లలితాదేవి స్వరూపాలే కాబట్టి లలితాదేవి ఫోటో ఉన్న కూడా అయితే ఫోటో అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక పక్క రాగి చెంబులో వాటర్ పోసి పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నానండి. తర్వాత ఏ పూజ చేసినా మనం గణపతికి అయితే పూజ చేస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని కూడా అయితే ఒక పక్క అయితే పెట్టుకున్నానండి. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలు ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. దీపాలు ఈ విధంగా అయితే రెడీగా అయితే చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నానండి. తర్వాత అభిషేకం చేసుకోవడానికి ఈ విధంగా విగ్రహానికి ఒక కింద ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉంటేనే చేసుకోండి, లేకపోతే లేదండి. కొంతమంది పెట్టుకోరు, నేనైతే పెట్టుకున్నానండి. ఇక్కడ విగ్రహాలు అలానే అమ్మవారి ఫోటో చూస్తే ఏదో భయపడుతున్నారు కొంతమంది. అలా ఏం కాదండి, మీకు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ వాటర్తో అయితే అభిషేకం చేసుకొని తర్వాత పసుపుతోటి అయితే ఇక్కడ అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. పసుపు కుంకుమలు గంధంతో ఏ పూజ చేసినా ఇలా అభిషేకం అయితే చేసుకుంటుంటానండి. ఈ తొమ్మిది రోజుల పాటు నేను కూడా అభిషేకం అనేది రోజు ప్రతిరోజు అయితే అభిషేకం అయితే చేస్తానండి. ప్రతిరోజు కూడా నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా అయితే వారాహి అమ్మకు నేను మీకైతే పోస్ట్ అయితే చేస్తూ ఉంటానండి కంపల్సరీగా. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అయితే అడగొచ్చు. ఈ విధంగా పసుపు వాటర్తో అభిషేకం చేసుకున్న తర్వాత కుంకుమతో కూడా అయితే ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. మీకు విగ్రహం ఉంది కాబట్టి మీరు అభిషేకం చేసుకుంటున్నారు, మా దగ్గర విగ్రహం లేదు కదా, మేము పూజ ఎలా చేసుకోవాలని కొంతమంది డౌట్ ఉండొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే కంపల్సరీగా విగ్రహం లేకపోయినా పూజ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది అయితే ఈ విధంగా అయితే పసుపు కుంకుమ గంధంతో అయితే అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పంచామృతాలతో ఫస్ట్ పాలు అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నా. తర్వాత పెరుగు తీసుకున్నానండి. పెరుగుతో కూడా అయితే ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటున్నా. తర్వాత పంచదార, తర్వాత నెయ్యి, తర్వాత తేనె అయితే పోసుకొని పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకుని లాస్ట్లో అయితే అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వారాహి అమ్మ త్రీ ఇయర్స్ నుంచి అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ నార్మల్గా ఫోటో పెట్టుకొని ఇలానే చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ మటుకు అమ్మవారి రూపంలాగా ఇలా విగ్రహం లాగా అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారు స్వరూపం నివడుకున్నట్టుగా అట్లా చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే అమ్మ దయ ఉంటే ఎలా చేసుకోవాలనుకుంటే అలా అయితే చేసుకుంటానండి. కంపల్సరీగా అయితే అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. ఈ త్రీ ఇయర్స్ నుంచి చాలా అమ్మవారికి అయితే దగ్గర అయితే నేను అయ్యానండి. ఫస్ట్ వారాహి అమ్మ అంటే నాకు కూడా తెలియదు. తర్వాత తెలుసుకున్న తర్వాత ఆమె గురించి చాలా అంటే చాలా దగ్గర అయ్యానండి. నేను లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చెప్పాను శివయ్య గురించి. నేను ఎక్కువ నమ్మేది శివయ్య. శివయ్య తర్వాత ఎక్కువ నమ్మేదంటే వారాహి అమ్మనే నమ్ముతానండి. తెలుసుకున్న తర్వాత ఆమె గురించి, ఆమె మహిమలు తెలుసుకున్న తర్వాత వారాహి అమ్మ గురించి ఆమెకు ఎక్కువైతే కనెక్ట్ అయిపోయాను చాలా అంటే. తర్వాత ఇక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత ఈ విధంగా తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి అయితే అలంకరించి పక్కన అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఫస్ట్ ఏ పూజ చేసినా గణపతికి పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ గణపతికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. మంత్రాలు వస్తే మంత్రాలు చదువుకోవచ్చు, లేకపోతే ఓం గం గణపతి నమః అని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ అనుకుంటూ అక్షింతలు అయితే వేసుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా అయితే అగరబత్తులు చూపించి నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నా దగ్గర లోటస్ ఉంటే లోటస్లో కొంచెం బియ్యం పోసి అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే అలంకరించుకొని ఆ బియ్యంలో అయితే అమ్మవారిని అయితే పెట్టుకున్నానండి ఆ లోటస్లో. తర్వాత పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నా చూడండి. ఈ విధంగా అలంకరించుకుంటున్నా. పదహారు శుక్రవారాలు నేను కందదీపంతో పెట్టి పూజ చేస్తుంటే అంటే అడుగుతున్నారు కందదీపం గురించి చాలా మంది కూడా. కందని ఏం చేయాలి అని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. కందని ఏం చేసేది లేదండి, పారే వాటర్లో అయినా కలపొచ్చు, లేకపోతే కర్రీ అయినా చేసుకోవచ్చు. నేను గోమాతకు కూడా పెట్టవచ్చు అని నేను అడి చెప్పానండి. గోమాతకు కూడా అయితే పెట్టొచ్చు. మీకు డౌట్లు ఉంటే ఏమన్నా ఇంకా అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అలానే దీపాలు కూడా ఎక్కడ తీసుకున్నారు అంటున్నారు. నేను దీపాలు తీసుకున్నది ఏరే వాళ్ళ దగ్గర అండి. వాళ్ళ దగ్గర అయితే ఇప్పుడు నాకు కాంటాక్ట్ లేదు కాబట్టి నేను అందుకే మీకు చెప్పలేకపోతున్నాను. తర్వాత ఈ విధంగా పెట్టుకొని వారాహి అమ్మ దీపం కూడా అయితే నా దగ్గర ఉందండి. వారాహి అమ్మ దీపం ఈ విధంగా అయితే పెట్టుకొని వెలిగించుకొని తర్వాత అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. ప్రతిరోజు అభిషేకం అనేది చేసుకోవాలండి కంపల్సరిగా. అమ్మవారి విగ్రహం ఉంటే, విగ్రహం లేకపోతే ఏం లేదండి. ఒక్కసారి పీట వేసి అమ్మవారిని పెట్టామంటే అస్సలు కదపకూడదండి. పువ్వులు నార్మల్గా తీసుకొని అలంకరించుకోవచ్చు, కానీ పీఠం అయితే అస్సలు కదపకూడదు. అమ్మవారి ఫోటోను కూడా అయితే కలపకూడదండి. మనం ప్రమిదలు అయితే తీసుకొని అవి మామూలుగా క్లీన్ చేసుకోవాలి, కానీ అవన్నీ అయితే ఏమి కదలపకూడదండి. ఎలా ఉన్నాయి అలానే ఉండాలి. ఒకసారి పీఠం వేసి ఆ తొమ్మిది రోజుల పాటు ఉన్నామంటే మనకు లేడీస్కి అంటుముట్టు వస్తుంది కాబట్టి మనము పక్కకైతే ఉండి ఇంట్లో జెంట్స్ ఉంటారు కదండి, జెంట్స్ అయితే దీపం అయితే పెట్టొచ్చు. వాళ్ళకు నైవేద్యాలు ఏమి ఉండని రావు కాబట్టి రోజు బెల్లం పానకమైనా పెట్టొచ్చు, లేకపోతే తేనె కూడా అయితే పెట్టొచ్చు అండి. మనకు అడ్డంకి వచ్చినప్పుడు మూడో రోజు కానీ ఐదో రోజు కానీ మనం చేసుకుంటూ మధ్యలో ఉన్నప్పుడు మనం ఆపకుండా జెంట్స్ అయితే చేయొచ్చండి. మనం ఆ చుట్టుపక్కలకు వెళ్ళకుండా ఉండొచ్చండి. ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. అలానే ఆహారం మనం ఆ తొమ్మిది రోజులు చేసుకునేటప్పుడు ఉల్లి వెల్లుల్లి తగలకుండా సింపుల్గా ఉన్నది అయితే తినొచ్చండి. అలానే బ్రహ్మచర్యం పాటించాలి. ఆ తొమ్మిది రోజులు కటిక నేల మీద అయితే పండుకు ఉండాలండి. పండుకోలేని వాళ్ళు ఇంకా మామూలుగా బెడ్ మీద పండుకోవచ్చు. ఉండేటోళ్ళు అయితే నిష్టగా అయితే ఉండాలండి. అలానే అఖండ దీపం, కలశము ఇవన్నీ అయితే మనము పెట్టుకోవాలనుకుంటే ఆచారం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. అఖండ దీపం అంటవా అమ్మవారికి దీపం వెలుగుతూ ఉండాలి. ఏదైనా గాలి కారిపోయినా కూడా మనకు అది లేనిపోని అంటే అనుమానం లాగా అవుతుంది, ఎందుకు కారిపోయింది ఏంది అన్నది. అవన్నీ పెట్టుకోకుండా సింపుల్గా అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోండి. ఆచారం ఉంటే అఖండ దీపం అవన్నీ పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోవచ్చు అండి. అలానే నైవేద్యాలకు వచ్చేసి ప్రతిరోజు కూడా మనం తేనైనా పెట్టొచ్చు, లేకపోతే పానకం, అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం, బెల్లం పానకం. అలానే దానిమ్మ పెడితే చాలా మంచిదండి. చిలకడ దుంప, అలానే చెనక్కాయలు అంటారు పల్లీలు, అవి కూడా ప్రతిరోజు పెడితే మంచిదండి. పూజ ఈ విధంగా అయితే ప్రతిరోజు చేసుకోవాలండి. సింపుల్గా ఆ విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా చేసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా అయితే పీఠం అయితే కదలపోద్దండి. ఈ విధంగా అయితే నేను అమ్మవారి కుంకుమార్చన చేసుకున్న తర్వాత పువ్వులతో ఈ విధంగా అయితే అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటున్నానండి. ప్రతిరోజు మనం కుంకుమార్చన అయితే చేసుకోవచ్చండి. లలితాదేవి అష్టోత్తర నామాలు కూడా అయితే చదువుకోవచ్చండి. ఎందుకంటే లలితాదేవి సర్వరూపురాలే కాబట్టి వారాహి అమ్మ చదువుకోవచ్చు. పూజ అనేది మామూలుగా మనం యథావిధంగా దీపం అయితే ఉదయం పెట్టుకొని పూజా మందిరంలో అమ్మవారికి పీఠం అయితే వేసుకుంటాం కాబట్టి అమ్మవారికి నైట్ అయితే పూజ అయితే చేసుకోవాలండి. పూజ నైట్ పూటే చేసుకోవాలి. వారాహి అమ్మకు గుప్త నవరాత్రులు అంటాం కాబట్టి ఎవరికి తెలియకుండా నైట్ పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా అయితే నేను పూజ అయితే సింపుల్గా అయితే చేసి చూపిస్తున్నానండి. మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారికి సింపుల్గా అంటే విగ్రహం లేకుండా అభిషేకాలు ఇవన్నీ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తా చూడండి నెక్స్ట్ వీడియోలో. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉంటే చెప్పండి, అడగండి, పర్వాలేదు, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ డౌట్లు కూడా క్లియర్ అయింది అనుకుంటున్నాను. నేను పదహారు శుక్రవారాల గురించి చేసింది, కందదీపం అయితే వాటర్లో కలపమన్నా, ఇవన్నీ అయితే మీకు క్లియర్ అయినాయని నేను అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పండి, నేను ఆ డౌట్లు కూడా అయితే క్లియర్ అయితే చేస్తానండి. ఈ పదహారు శుక్రవారాలది కూడా అయితే నాదైతే ఐదో వారం అయిపోయిందండి. ఈ నెక్స్ట్ ఆరో వారం అయితే చేసుకుంటాను. అలానే ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మకు కూడా అయితే పూజ యథావిధిగా ఈ విధంగా అయితే నేను చేసుకుంటానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందు ఉంటాను. కంపల్సరిగా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సింపుల్గా అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. అమ్మవారికి లాస్ట్లో అయితే ధూపం అయితే వేసుకుని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః.